తాడిపత్రిలో ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు.
ఆ, ఆ.
వాళ్ళది వంద ఎకరాల భూమి ఉంది.
నూరు ఎకరాల భూమి ఉందా?
ఆ, ఆ.
ఆ.
రెండు సంవత్సరాల నుంచి ఈ వంద ఎకరాల గురించి గొడవలు పడుతున్నారు అన్నదమ్ములు.
అన్నదమ్ములు ఇద్దరు పంచుకోకుండా.
ఆ, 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 ఆ.
ఆ, ఆ,
విషయం నాకు తెలిసా, అందుకని ఇట్లా పెద్ద మనిషి అన్న ఉన్నారులే అని చెప్పిన.
ఆ,
అందుకు మీరు తాడిపత్రికి వచ్చి అన్నదమ్ములు పంచాయతీ న్యాయబద్ధంగా పంచాయతీ చేస్తే మీకు ఇరవై నుంచి ముప్పై లక్షల దాకా వాళ్ళు ఇచ్చుకుంటారు, ఇబ్బంది ఏమిలే.
ఆ, ఆ. ఇరవై ముప్పై లక్షలా
ఆ, మీరు ప్ర- తాడిపత్రికి వచ్చి పంచాయతీ చేయాలన్నా.
కాదా?
ఉమ్.
వాళ్ళ పంచాయతీ నేను తాడిపత్రికి రాను, వాళ్ళ పంచాయతీ చేయను.
ఉమ్.
వాళ్ళు ఇరవై లక్షలు కాదు యాభై లక్షలు ఇస్తానన్నా నేను తాడిపత్రిలేక అడుగు కూడా పెట్టను.
ఆ. తాడిపత్రి రారా?
అడుగే పెట్టనంటే తాడిపత్రిలేకే.
ఇప్పుడు ఒకవేళ కడపలో పంచాయతీ, జమ్మలమడుగు పొద్దుటూరు పంచాయతీ ఉంటే మీరు కడప మీ- ఇప్పుడు తాడిపత్రి మీద పోల్చిందే కదా ఒకవేళ పంచాయతీ ఉంటే.
తాడిపత్రి మీద నేను ఎందుకు పోతానే? నేను ఇట్లా బత్తలపల్లి ముదిగుబ్బ అట్లా పోయి నేను కడప పొద్దుటూరు పంచాయతీ చూసుకొని మళ్ళీ ముదిగుబ్బ ఇట్లా బత్తలపల్లి అనంతపురం వస్తా.
ఆ? అంటే అట్లా రావు తాడి.
తాడిపత్రి లేక నేను అడుగే పెట్టను. తాడిపత్రి అంతా నాకు రాసిస్తామన్నా నేను తాడిపత్రి లేక పంచాయతీలు చేయను, తాడిపత్రి లేక అడుగు పెట్టను, అంతే. తాడిపత్రి గురించి నా దగ్గర మాట్లాడద్దు.
ఎవరన్నా మేము ఎవరో ముగ్గురు వస్తారన్నట్లు మీకోసం ఎవరో.
ఆడా ఏదో భార్యాభర్తల పంచాయతీ, ఈ మొగుడు ఉన్నాడు కదా వాడు ఉత్త తాగబోతంట, నువ్వు ఏదో విధంగా వాడిని తాగేది మాన్పి అన్నా అని నా వద్దకు వస్తా.
ఆ, ఆ. అవులే. ఆ, ఆ. ఆ. అవులే.
ఇట్లా పంచాయతీలు వస్తాయి చూడు, అన్ని కోటల పంచాయతీలు ఎక్కువైనా ఈ మధ్య చూస్తే.
ఆ.
ఏయ్ రండి తొందరగా, పొద్దు మునుగుతుంది.
నమస్తే అన్న.
నమస్తే, ఏం సమస్య?
నమస్తే.
నమస్తే నమస్తే నమస్తే. చెప్పమ్మా సమస్య ఏదో, ఏడిస్తే ఏం అర్థమైతే చెప్పురా.
అబ్బా ఏడ్చొద్దా చెప్పు. పెద్ద మన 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 సమస్యలు తీర్చాకే ఆయన ఉండేది.
సమస్య ఏదో చెప్పమ్మా.
కాదన్నా, ఫస్ట్లో కొత్తగా
ఫస్ట్ ఏడు మానే, ఏడుపు మానే చెప్పురా.
ఏడు మన ఏడు ఏడుసొద్దు ఏడ్చొద్దు ఫస్ట్ నువ్వు ఏడ్చొద్దు.
ఏం సమస్య, ఏం సమస్య ఏదో చెప్పు.
కాదన్నా, నా మొగుడు.
ఎవరు వాడా? భర్త? ఏ పని మనిషి మాత్రం ఉంటే
లేదు నా ఎల్లుడా
ఇంతకు ముందు రోజు ఒక కోటర్ తాగుతాడన్నా.
ఆ. రోజు ఒక కోటర్ తాగుతానా?
ఈ మధ్య రోజు మూడు కోటర్లు తాగి నన్ను ఊరికే కొడతాడన్నా.
రోజు మూడు కోటర్లు తాగుతున్నాడా? ఏం పని చేస్తావమ్మా నువ్వు?
అవునన్నా, నేను టైలరింగ్ పని చేస్తానన్నా.
ఎంత వస్తుంది రోజు?
రోజుకి ఎనిమిది వందలు వస్తుందన్నా.
రోజుకి ఎనిమిది వందలు వస్తుందా?
దాంట్లో ఆరు వందలు వానికే సరిపోతుందన్నా.
లే కడుపుకు అన్నం తింటావా గడ్డి తింటావా నువ్వు? ఒక ఆడది సంపాదిస్తా కూర్చొని తాగుతావరా లుచ్చనా కొడక, లఫర్నా కొడక.
చూడు, వాడు చేసే చూడు, వాడి అవతారం చూడు, వాడి అవతారం చూడు.
డాడీ నువ్వు ఉండు డాడీ.
కాదు అయ్, రోజుకు ఒక కోటర్ తాగేవానివి మూడు కోటర్లు ఎందుకు తాగుతాను? సిగ్గు.
ఏం లేదు నా, అప్పుడు కోట తాగుతా అంటే ఇప్పుడు మా ఇంటి పక్కనే వైన్ షాప్ పెట్టినారు. ఇంట్లోంచి బయటకు వస్తానే నా ఎదురు ఒకరు ఒకరు కోటు కోటు తీసుకుపోతాంటే ఎట్లా ఉండబుద్ధి కాలేదు నా.
అంటే మీ ఇంటి పక్కన పెద్ద వైన్ షాప్ పెట్టారు, రోజుకు ఒక కోటర్ రోజుకు ఒక కోటర్ తాగేవానివి.
అవునా, పెద్ద వైన్ షాప్ పెట్టినారు. అవునా,
ఆ వైన్ షాప్ లో రోజు మందు బాబులంతా కోటర్లు కోటర్లు తీసుకుని చూస్తూ ఉండలేక రోజు మూడు కోటర్లు తాగుతున్నావా?
చూ పలానా
నువ్వు మూడు కోటర్లు తాగు, కనీసం కోటర్లేక నీ మంచినీళ్ళు కూడా పోసుకోకుండా తాగేటట్లున్నావు దరిద్రుడా.
అన్నా.
ఏం చూ ఎవరు పెట్టినారు ఏం కొత్త ఎంత పనికి మళ్ళంటారు కాదు. ఇంట్ల మధ్యలో నా షాప్ పెట్టేది. ఇంట్ల మధ్యలో షాప్ పెడితే ఎవడన్నా ఎట్లనే కాదు. ఈ జనాలు తిరిగే పని, ఆడోళ్ళు తిరిగే పని, పిల్లోళ్ళు తిరిగే పని, ఇంటి పక్కన ఇంటి పక్కన నేను పెట్టేది.
అవునులే.
ఆ ఇంటి పక్కన పెట్టాడు, వీడికి అవకాశం వచ్చేసింది.
ఆహా, ఇంటి పట్టక లేనోడు కోటర్ తాతండ.
ఆ ఇంటి పక్కన ఇంటి బ్రాంచ్ షాప్ లేకుండా ఒక క్వార్టర్ తాగి ఏదో పెట్ల మూడు వేసి సర్దుకునేవాళ్ళు.
ఇప్పుడు
ఇప్పుడు ఇంటి పక్కల నుంచి షాప్ పెట్టింది దానికి కొత్త మురుగులు ఆడే
ఇప్పుడు సరే, ఇప్పుడు మీ సమస్య ఏమి?
ఏమి లేదు, వాడిని మందు మార్పించాలి అంతే. నాకు మందు మానిపించాలి అంతే.
మందు అనిపించాలా? ఇక్కడ రావే, ఇక్కడ రా. నువ్వు ఈ రోజు నుంచి నువ్వు మందు తాగకూడదు.
అవునా
ఒక కోట తాగు కావాలంటే.
అవునన్నా.
మళ్ళీ నువ్వు మూడు కోటలు తాగినాడు అనుకో, పిలుచుకొని రండి, ఈడే పండేసి చెప్తా, సరేనమ్మా? నువ్వేదో పని చేసుకోవాలి వాయ్.
అవునా, చేసు చేసుకుంటా
భార్య భార్య కష్టపడి డబ్బు సంపాదిస్తే నువ్వు మందు తాగుతావులే.
ఏదో అంత భయం పెట్టన్నా,
చే చేసుకుంటా
నీ
ఏదో నువ్వు బాగా భయం
చేసుకు
నేను నేను చెప్తున్నా కదా, మళ్ళీ కింద తాగినాడు అనుకో మూడు కోటర్లు పట్టుకొని రండి.
పెట్టన్నా, ఏదో నమ్మి ఇచ్చిన దానికి నా కొడుకు చేసేది అబ్బా వద్దులే వీడు.
సరే సరేలే, ఇప్పుడు పేగులు తీ పేగులు తీసి అల్లుడు మళ్ళీ సరే నేనేం చెప్తాను, నువ్వు మూడు కోటర్లు తాగకూడదు,
ఆ ఆ పిల్లని అధ్వానం చేసి పెడుతున్నాడు అప్ప, ఏం చేయాలా?
అవునన్నా.
రోజు ఒక కోటర్ తాగు, సరేనా?
సరే సరే తాగను
అసలు చేయలేని వణుకుతున్నాయి చూడమ్మా, మందులోకి నీళ్ళు కూడా పోసుకో పోసుకునేటట్లు లేడు.
చూడు వాడు, చూడు వాడు ఉండే చూడు, వాడు మక్కం చూడు ఉండేది.
సరేలే, కాదా వాడు అట్టే తాగినాడు అనుకో, మళ్ళీ పట్టుకొని రండి, మళ్ళీ పట్టుకొని రండి, పండే తొక్కుతా, సరేనా?
ఆ
ఇయ్యద్దాం రోజు కొన్ని రెండు వందలు ఆరు వందలు ఇయ్యద్దాం, సరేనా?
సార్ సార్
పోండి.
అయ్యో ఆరు వందలు ఇచ్చేంత వరకు ఇడిచిపెట్టాడప్ప, కొట్టిన రంప రాచాటు పెట్టి
నేను
సార్
పిక్కోపోతున్నాడు
చెప్తున్నా కదా వానికి, నేను చెప్తున్నా కదా, రేపు నుంచి రెండు వందలు ఇయ్యమ్మా.
డిగ్రీ చదువుకున్నాడు వీడు, డిగ్రీ.
అవునా?
ఆ మరి ఏం చేస్తావు చెప్పు.
సరే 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 సెలవు. వాడు బాగా తాగేదాన్ని బానిస అయిపోయినాడు బాగా.
సార్
కాదమ్మా, రెండు వందలు ఇవ్వండి, ఆరు వందలు ఇవ్వద్దు, సరేనా?
ఇంకా ఇట్లా నా కొడుకులకి ఆడపిల్లల్ని ఇచ్చేది ఇక మా ఇట్లా తండ్రి గారు బాధపడేది ఏం చేసినావుపా?
మళ్ళీ కాదు, మళ్ళీ మూడు వందలు. సరే సరేలే, సరే సరే పో, సరే పో. కాదా రేపు కింద మళ్ళీ మూడు కోట్ల దాకా మళ్ళీ పట్టుకొని రండి అమ్మా.
సార్
పోండి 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 పోండి
మళ్ళా వస్తామన్నా
సార్.
పోండి పోండి పోండి.
పద డాడీ.
పాప కష్టపడేది టైలరింగ్ చేసుకుంటుందంట ఏదో.
అవును అవును అవునులే.
ఎనిమిది వందలు సంపాదించుకుంటే వాడంత ముందు కోటర్ తాగుతానంట, మూడు కోటర్లు తాగబెట్టినాయంట.
అవును అవును తాగినలే.
ఈ పాప లెక్క ఆరు వందల రూపాయలు పీకేసుకుంటా అంట డైలీ.
అవును.
వాళ్ళ బ్రాంతి షాప్ వాళ్ళ ఇంటి ముందర ఉందన్న, ఆడ పక్కలో ఉందంట. ఇట్లా బ్రాంతి షాప్ ఉండేదాని వల్ల ఈ మహిళలు కూడా చుట్టుపక్కల బయటికి కాయగూరలు ఎక్కడికైనా పోవాలన్నా షాప్ ముందర పోవాలన్నా ఇబ్బందే కదా.
అవును అవును అవును.
బ్రాందీ షాప్ పెట్టడం తప్పు కాదు, కొద్దిగా దూరం ఉంటే మంచిది.
అవును అవునులే.
ఆ ఎంత ఇబ్బంది ఆడవాళ్ళకి పోవాలంటే.
అవును.
అందుకు అది బ్రాందీ షాప్ ఎవరిదో మరి ఎమ్మెల్యేదో ఎంపీదో మనకు తెలియదు. అది నువ్వు పెద్ద మనిషికి ఒక మాట చెప్పి ఆ బ్రాందీ షాప్ అక్కడ లేకుండా కొద్ది దూరం పెట్టి, ఎందుకంటే మహిళలకు ఇబ్బంది అవుతుంది నా.
అవునా?
ఆ పిల్లలంతా ఉండే పని కదా.
అవునవునులే.
ఆడు చూడు ఒకటి తాగేవాడు మూడు తాగుతున్నాడు, ఇట్లుంటుంది పరిస్థితి.
అవును అవును.
ఆ ఆ.
కాదు, బ్రాందీ షాపు ఎమ్మెల్యేది కాదు, ఎంపీది కాదు, అది నాదే బ్రాందీ షాపు, నాదే బ్రాందీ షాపు కాదు.
ఆ, ఇంకెవరిది? నీదే? ఆ,
బ్రాందీ షాపు ఇళ్ళకు దూరంగా పెట్టింటే అప్పుడు రోజుకు లక్ష రూపాయలు అవుతాడు కౌంటర్, రోజు లక్ష రూపాయలు కౌంటర్ అవుతాడు.
ఆ, రోజుకి ల- లక్ష రూపాయలు. ఆ,
ఇప్పుడు ఇండ్ల మధ్య తెచ్చి పెట్టినా రోజు పది లక్షలు అవుతుంది కౌంటర్, పది లక్షల కౌంటర్.
ఆ, పది లక్షలు.
ఇప్పుడు మన కొంపలేకి డబ్బులు రావాలి అంటే కొంపల మధ్యలోనే పెట్టాలి వైన్ షాపు.
ఆ, అట్లనా?
కొంపల మధ్యలో వైన్ షాప్ పెట్టినామనుకో మన కొంపలేకి డబ్బులు వస్తాయి.
ఆ, ఓహో,
అంతేగాని కొంపలు దూరంగా పెడితే డబ్బులు రావు. అందుకని మంది అది వైన్ షాపు, నాది వైన్ షాప్.
నీదేనా?
ఇంకోటి పేపర్లు కానీ టీవీ ఛానళ్ళు కానీ ఇండ్ల మధ్యలో ఇండ్ల పక్కలో నా షాప్ ఉందని రాసే ధైర్యం కూడా ఎవరికి లేదు.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్.
మన గురించి తెలుసు కదా, పేపర్లో రాస్తే నా గురించి తెలుసు కదా, అందుకని ఎవరు రాయరు.
అవులే, అదే అదే అదే. ఆ, ఓ, ఉమ్,
మనం బాగా డబ్బు సంపాదించాలంటే వైన్ షాపులు ఎప్పుడు కొంపల పక్కన కొంపల మధ్యలోనే పెట్టాలా, మన కొంపలేక డబ్బు రావాలంటే.
అవును, ఉమ్, ఉమ్. బా బా భలే.
నీకు కూడా ఒక వైన్ షాప్ ఇప్పిస్తాలే రా.
ఆ, మంచిదన్నా.